Hi friends, welcome to my channel crazy with me. So మేము దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మన శ్రీశైలంలో ఏ ఏ ప్లేసెస్ తిరిగాము, అసలు మేము ఏం తీసుకున్నాము, ఏమేమి చూసాము అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. స్టిల్ మన హైదరాబాద్ వచ్చే వరకు మేము ఎక్కడ మధ్య మధ్యలో ఏమేమి చేసాము మొత్తం అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూసేయండి. సో మేమైతే ఇక్కడ వెకేట్ చేసేసి పాతాళ గంగా ఉంది కదా, సో పాతాళ గంగాకి వెళ్ళి అక్కడ రోప్వే ఉండిద్ది కదా, సో ఆ రోప్వేకి వెళ్దామని మేమైతే లగేజ్ ప్యాక్ చేసి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఒకసారి చూసేయండి. ఇగ్గో అన్నయ్య వాళ్ళ పాప మా కార్లో వచ్చిందనమాట. సో తను నిద్రపోయింది, లేపినా లేవట్లేదు, అందుకని మా వారు ఎత్తుకొని తీసుకెళ్తున్నారు. సో మేము అక్కడికి వెళ్ళి టికెట్స్ తీసుకున్నాము. ఏమైందంటే టికెట్స్ తీసుకున్నాక లోపలికి వెళ్ళి చూసేసరికి చాలా అంటే చాలా క్లౌడ్ ఉందన్నమాట. అసలు మాకు నియర్లీ ఒక 3-4 అవర్స్ మనకు పట్టచ్చు అనమాట మన టికెట్ టోకెన్ వచ్చి మనం రోప్ వేలో వెళ్ళడానికి. సో మేము అందుకని ఏం చేసామంటే టికెట్స్ తీసుకున్న టికెట్ వేరే వాళ్ళకి వెనక్కి ఇచ్చేసేసి మేమైతే మళ్ళీ జస్ట్ పాతాళ గంగ కిందికి వెళ్ళేసి జస్ట్ అలా జస్ట్ అక్కడికి వెళ్ళేసి కొన్ని ఫొటోస్ అలా తీసేసుకొని మేమైతే రివర్స్లో వచ్చేసాము. ఒకసారి చూడండి ఎంత క్రౌడ్ ఉందంటే మనకు ఒకసారి చూసేయండి. చూడండి ఈ లైన్ ఉంది లోపల, చాలా అంటే చాలా లోపల నియర్లీ ఒక 100 మెంబర్స్ ఉండొచ్చు. సో ఇంత క్లౌడ్ దాటుకుని మన టికెట్ రావాలంటే అసలు ఈ రోజుతో అవ్వదని మేము ఫిక్స్ అయ్యి అయితే బ్యాక్ అయితే వచ్చేసాము. టికెట్స్ ఎలా ఇచ్చేసామంటే వాళ్ళకి వెనక్కి ఇవ్వకుండా అక్కడ కర్ణాటక వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి టికెట్ అయితే ఇచ్చేసి మేము అమౌంట్ అయితే ఇచ్చేసుకున్నాము. చూడండి ఇక్కడ అన్ని మ్యాక్స్ కర్ణాటక బండ్లే ఉంటాయి ఎక్కువ. మన ఏపీ తెలంగాణ కంటే మన కర్ణాటక ప్రజలు ఎక్కువగా వస్తారు ఇక్కడ ఈ మంత్ వరకు అయితే. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి రోప్ వే కానీ మనకు పాతాళగంగ చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. చూడండి రోప్ వే, అక్కడ రోప్ వే వెళ్తుంది. సో మేము ఎలాగా అవి ఎక్కలేదు కదా, అందుకని కనీసం చూసి తరిద్దామని మేమైతే అక్కడికి వెళ్ళి అయితే ఇలా ఫొటోస్ తీసుకుంటూ దాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం. ఒక వాటర్ చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ కొండల మధ్యలో 4-5 కొండల మధ్యలో వాటరు సూపర్ వ్యూ లాగా అనిపిస్తుంది నాకైతే. మా వాళ్ళైతే ఇక్కడ ఫోటో షూట్ అయితే పెట్టేశారనమాట. చూడండి రోప్వే అసలు అది ఎట్లా ఏంటి అనేది చూడండి ఒకసారి. అది నేను యాక్చువల్లీ నేనేమనుకున్నా అంటే నేనైతే ఎప్పుడు ఎక్కలేదు. సో నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి అంటే ఒక కొండ నుంచి ఇంకో కొండ వరకు మధ్యలో లాంగ్ లెంత్ ఉండిద్ది రోప్వే అనుకున్నా, కానీ అక్కడ అంత లేదనమాట, చాలా తక్కువ డిస్టెన్సే ఉంది. బట్ నేనైతే ఎక్కలేకపోయాను, కొంచెం బాధగా అనిపిస్తుంది. బట్ ఇంకొకసారి ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో ఇంకా మేము ఏం చేసామంటే అక్కడ ఒక కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకొని ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే కిడ్స్ ఉన్న వాళ్ళు కిడ్స్ సంబంధించి ఏమైనా షాపింగ్ కానీ మనం ఇంట్లోకి దేవుని పటాలు కుంకుమ అలాంటివి తీసుకుంటాం కదా, సో అందుకని షాపింగ్కి అయితే వచ్చేసాము. చూడండి ఇక్కడ అన్ని రకాల అయితే ఉన్నాయి.
మా వాళ్ళైతే షాపింగ్ చేసి అలసిపోయి జ్యూసెస్ అయితే తాగుతున్నారు అక్కడ. సో ఇక్కడైతే చాలా రకాల టాయ్స్ కానీ పిల్లలకి మనం లైక్ నెంబర్స్ ఏబీసీలు ఇలాంటివి ఉంటాయి కదా, స్లేట్ ఇలాంటి చాలా అంటే చాలా రకాల టాయ్స్, మనకు వచ్చేసి గాజులు, చిన్న ప్లాస్టిక్వి ఉంటాయి కదా, అలాంటి చాలా అంటే చాలా రకాల డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి విత్ రీజనబుల్ కాస్ట్. మేమైతే ఈ టాయ్స్ తీసుకున్నాం మన తేజ్ గాడి కోసం అయితే. అవి ఏంటి అంటే ఏబీసీలు వచ్చేసి దట్టు ఇంకొక ట్రైన్ అనమాట. అలాగే చిన్న హ్యాండ్ బ్యాగ్ లాంటిది కూడా తీసుకున్నాను. సో మేము ఓవరాల్గా ఇవైతే తీసేసుకొని ఇక్కడ జ్యూస్ అయితే తాగేసి మేమైతే రిటర్న్ టు హైదరాబాద్ స్టార్ట్ అయ్యాము. మధ్యలో మేము స్టార్టింగ్ వచ్చేటప్పుడు మనకు సాక్షి గణపతి ఉంటారు కదా స్వామివారు, సో మేము అక్కడైతే మేము దర్శనం చేసుకోలేదు స్టార్టింగ్ వచ్చేటప్పుడు. సో అందుకే రిటర్న్లో చేసుకుందామని ఇక్కడ షాపింగ్ అయిపోయాక అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. ఒకసారి చూసేయండి. సో మేము అక్కడికి అయితే వెళ్ళడానికైతే ఇక్కడ అదే కాంప్లెక్స్ నుంచి అయితే మేము అటు వెళ్ళిపోతున్నాము. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందంటే అసలు వెహికల్స్ అయితే మొత్తం కర్ణాటక వెహికల్స్. వాళ్ళైతే ఖచ్చితంగా ఈ పండగకి అయితే ఒక ఇయర్ తప్పించిన కానీ నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా అయితే వస్తారంట. సో వాళ్ళు ఎట్లా వస్తారు ఏంటి అనేది నేనైతే ఒక క్లియర్ వీడియో అయితే మీకు చేస్తాను. అంటే వాళ్ళు బై వాక్ రావడానికి వాళ్ళకి ఎన్ని డేస్ పడుతుంది, ఎన్ని కిలోమీటర్స్ నుంచి వాళ్ళు నడిచొస్తున్నారు, అదైతే నేనైతే ఒక వీడియో అయితే మీకు సపరేట్ వీడియో అయితే చేస్తాను వాళ్ళ గురించి. చూడండి ఎంతమంది అసలు చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు, ముసవాళ్ళు కూడా ఎంత ఓపికగా ఎంత భక్తితో నడుచుకుంటూ వస్తున్నారు. అసలు అంత దూరం నుంచి రావడం అయితే చాలా అంటే చాలా గ్రేట్ అనమాట. ఇంకా మేమైతే ఇక్కడ సాక్షి గణపతి స్వామి దగ్గర అయితే కార్ పార్కింగ్ చేసేసి మేమైతే దర్శనానికి వెళ్దామని వెళ్తున్నాము. సో చూడండి ఇక్కడే చాలామంది వాళ్ళు టెంట్లు వేసుకొని ఇక్కడే ఇక్కడే I mean stay చేయడం కానీ ఇలా చేస్తున్నారు. నాకు వాళ్ళని చూసినప్పుడు ఎంత భక్తి ఉండిద్దా నిజంగానే అనిపించింది అనమాట. సో నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో మా వారు ఏం చేశారంటే ఇక్కడ నడుచుకుంటూ వస్తున్నారు కదా ఒక కన్నడ వాళ్ళు, వాళ్ళతో అయితే మాట్లాడుతున్నారు. అంటే మీకు ఎన్ని డేస్ పట్టిద్ది ఏంటి అనేది చూడండి. సో మా వారు అడిగారు మీకు ఎన్ని డేస్ పట్టిందంటే మాకు 4 డేస్ పట్టిందని చెప్పారు అతను. ఒక నియర్లీ ఒక 200 or 300 kilometres అనుకుంటా. సో ఫుడ్ అది ఎలాగా ఏంటి అంటే ఎక్కడ ప్రసాదం పెడతా, ఎక్కడ అన్న ప్రసాదం పెడుతుంటారు కదా, సో అక్కడ తినేస్తారంట. ఎక్కడ లేకపోతే హోటల్లో అలా తింటారు. సో వీళ్ళు లగేజ్ క్యారీ చేస్తూ మనకు వాళ్ళ వెహికల్ అయితే ఒకటి తెచ్చుకుంటారనమాట. సో రిటర్న్ వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఉగాది వరకు అక్కడే ఉండి రిటర్న్ అయితే ఉగాది అయిపోయిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళు కర్ణాటక అయితే వెళ్ళిపోతారంట. సో ఆయన అయితే చెప్తున్నారు ఇదేంటి కర్ణాటకకు మనకు దగ్గరలో ఉండే వాళ్ళు కాబట్టి దీనికి 4 డేస్ పట్టింది, మిగతా వాళ్ళని వేరే వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు 12 డేస్ 10 డేస్ అలా చెప్పారు. ఇక్కడ చూస్తున్నారా నార్మల్ నడవడమే చాలా గ్రేట్ అనుకుంటే అతను అక్కడ చూశారు కదా లెగ్స్ కింద కర్రలు కట్టుకొని నడుచుకుంటూ వస్తున్నారు. అసలు వీళ్ళ భక్తికి అయితే నేను హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్తున్నాను. సో చూడండి, అసలు కింద ఒక మనం నియర్లీ 4 ఫీట్ అట్లా లెగ్స్ లాగా స్టిక్స్ కట్టేసుకొని కాళ్ళకు దెబ్బలు పెట్టేసి కట్టేసుకొని నడుచుకుంటూ వస్తున్నారు. మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ దర్శనానికి టికెట్ అయితే ఏం లేదు. సో ఓన్లీ కొబ్బరికాయ ఏమైనా తీసుకోవాలంటే కొబ్బరికాయ కాస్ట్ అయితే ఉంటుంది. సో మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. చూడండి ఒకసారి, ఇక్కడ క్రౌడ్ చాలా ఉంది, కానీ దర్శనం అయితే త్వరగానే అయిపోతుంది. ఎందుకంటే అంత టైం అయితే ఎక్కువ ఏం పట్టట్లేదు. సో అలా వెళ్ళి జస్ట్ దేవుణ్ణి దర్శనం చేసుకొని వచ్చేస్తున్నారు. సో పెద్ద టైం అయితే తీసుకోలేదు. కానీ ఏమైందంటే మా వారు లోపల క్రౌడ్ చూసి నేను దర్శనానికి రాను, లేట్ అయిద్దని చెప్పారు. సో చూడండి, మాకైతే గట్టిగా అంటే 5 అంటే 5 మినిట్సే పట్టింది దర్శనానికి. సో మా వారు బయట కూర్చో ఉన్నారు, దర్శనానికి రమ్మంటే రాకుండా క్రౌడ్ ఎక్కువగా ఉందని. సో మేమైతే మంచిగా దర్శనం అయితే చేసుకొని ఇక్కడైతే గుంజీళ్ళు ఒక 11 అట్లా వినాయక స్వామికి గుంజీళ్ళు అంటే ఎక్కువ ఇష్టం కదా. సో మేము అందుకని ఇక్కడ వినాయక స్వామికి గుంజీలు తీసేసి మేమైతే వెళ్ళిపోయాము. సో చూడండి, చాలా అంటే మనకు గుళ్ళో ఉంటే ఎంత ప్రశాంతంగా ఉండిద్ది అంటే మనకు మైండ్ చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయిపోయిద్ది. చూడండి, అక్కడి నుంచి మా వారు చూస్తున్నారు, చూడండి హాయ్ చెప్తున్నారు దర్శనానికి రాకుండా. సో మేమైతే దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి నెక్స్ట్ అయితే ఇక్కడ మనకు ఇది ఉంది కదా, సంతాన ఫలవృక్షం అని ఉందన్నమాట. సో అక్కడికైతే వెళ్తున్నాము. సో అక్కడ వెళ్ళి ముడుపు కడితే కొంచెం మంచి జరుగుతుంది అని అయితే విన్నాను. సో అందుకోసం అయితే మేము అక్కడికి నెక్స్ట్ అక్కడికైతే ప్లాన్ చేస్తున్నాము. సో చూడండి, నేను అసలు ఆ వృక్షం గురించి అసలు ఏంటి, ఆ వృక్షం వల్ల మనకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఏంటి అనేది నేనైతే ఒక ఫుల్ ఒక సపరేట్ దాని గురించి అయితే ఒక వీడియో అయితే పెడతాను. అసలు అక్కడ ప్రాసెస్ ఏంటి, మనం ఏం చేయాలి, నెక్స్ట్ ఎట్లా ఉండిద్ది ఏంటి అనేది నేనైతే ఫుల్ వీడియో ఒకటి అయితే చేసి పెడతాను. అప్పుడైతే మొత్తం ఎవరికైనా అవసరం అంటే అవసరం కాదు, అంటే ముడుపు కట్టడం అనేది మంచిదే కదా, దానివల్ల మనకి నష్టం అయితే ఏమి ఉండదు కదా. సో అందుకని ఒకసారి అయితే నేను ఫుల్ వీడియో పెడతాను, చూసేయండి. సో చూడండి, ఇక్కడ ఎంతమంది అసలు బై వాక్ కానీ వెహికల్స్ కానీ ఎంత రష్ ఉందంటే శ్రీశైలం. నేనైతే ఎప్పుడు ఇంత రష్ని అయితే చూడలేదు. ఎంతమంది ఎంత ఉల్లాసంగా ఎంత బాగా నడుచుకుంటూ వస్తున్నారు. మధ్య మధ్యలో అడవిలలో చిన్న చిన్న టెంట్లు వేసుకొని కొంచెం వెయిట్ చేసుకుంటూ అలా నడుచుకుంటూ వస్తున్నారు. సో మేమైతే ఇక్కడ దగ్గరలో చెప్పాను కదా అక్కడికి వెళ్తున్నాము అని, అదే సంతాన ఫల వృక్షం దగ్గరికి అయితే మేమైతే వెళ్తున్నాము. ఒకసారి చూసేయండి.
సో చెప్పాను కదా ఇక్కడ సంతాన ఫల చెట్టు ఉందని, పేరు అనమాట హటకేశ్వరము. సో మేమైతే హటకేశ్వరం అయితే వచ్చేసాము. మనకు శ్రీశైలం నుంచి చాలా అంటే చాలా నియర్ బై ఉండిద్ది. సాక్షి గణపతి నుంచి కలిసి 1 కిలోమీటర్ డిస్టెన్స్, అంతకంటే ఎక్కువ ఉండదన్నమాట. సో సాక్షి గణపతిని దాటి మనం ముందుకు వచ్చేటప్పుడు రైట్ సైడ్లో మనకు ఆల్రెడీ బోర్డు ఉండిద్ది అక్కడ హటకేశ్వరం అని. సో ఆ బోర్డు చూసుకొని మనం ఇక్కడ రైట్ సైడ్ తీసుకొని లోపలికి అయితే వచ్చేయచ్చు. చూడండి మధ్య మధ్యలో టెంట్లు వేసి వాళ్ళ భోజనాలు అయితే ఎలా పెడుతున్నారు. నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా ఇట్లా వాళ్ళు మంచిగా వాళ్ళ కోసం భోజనాలు చేయడము. సో మనమైతే హటకేశ్వరం అయితే వచ్చేసాము. ఒకసారి చూడండి అక్కడ ఎలా ఉంది, క్రౌడ్ ఎలా ఉంది ఏంటి అని. సో హటకేశ్వరంలో కూడా భోజనాలు అయితే పెడుతున్నారు. అక్కడ పైన చూసారా, అక్కడైతే భోజనాలు జరుగుతున్నాయి. సో ఇదే అన్నమాట టెంపుల్. సో ఇట్లా దీంట్లో ప్రాసెస్ ఏంటి, అసలు ముడుపు కట్టాలనే వాళ్ళు ఏమేమి వేసి కట్టాలి, ఎట్లా ఉండిద్ది అని మొత్తం క్లియర్గా అయితే ఒక వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆ వీడియో పోస్ట్ చేసినప్పుడు అయితే తప్పకుండా చూడండి. ఏదైనా మనం ముడుపు కడుతున్నాము అంటే ఒక నమ్మకంతో కట్టాలన్నమాట. సో అది జరిగిద్దా జరగదా అనేది మన నమ్మకంపై ఆధారపడి ఉండిద్ది, మన భక్తిపై ఆధారపడి ఉండిద్ది అనమాట. సో ఇక్కడైతే మనకి అన్ని రకాలు అవైలబిలిటీ ఉంటాయి. దానికి మనం ముడుపు కట్టడానికి సంబంధించిన ఏమైతే కావాలో మొత్తం ఇక్కడైతే ఉంటాయి. సో మనం ఎక్కడి నుంచి బయట నుంచి తెచ్చుకునే అవసరం అయితే మనకి లేదు. సో మేమైతే ఇక్కడ ముడుపు కట్టేసేసి రిటర్న్ టు హైదరాబాద్ అయితే అయ్యాము. సో మధ్యలో లంచ్ టైం అయింది కదా, ఇక్కడ వైష్ణవి రెస్టారెంట్ అని ఒక హోటల్కి అయితే వచ్చేసాము. సో మేము ఇక్కడైతే భోజనం చేసేసుకొని హైదరాబాద్ అయితే వెళ్ళిపోయాము. చూడండి హైదరాబాద్ వెళ్ళే మధ్యలో కూడా మేము ఒక ప్లేస్కి వెళ్ళాము. అదేంటి ఏంది నెక్స్ట్ చూడండి వస్తుంది. సో ఇక్కడైతే కొంతమంది నాన్ వెజ్, కొంతమంది వెజ్, అలా ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళైతే తినేసాము. నేనైతే సండే కదా, సో నాన్ వెజ్ అయితే చికెన్ బిర్యానీ అయితే తీసేసుకున్నాను. సో మా ఫ్రెండ్స్ మిగతా వాళ్ళు ఒకళ్ళేమో పన్నీర్ బిర్యానీ, ఇంకొకళ్ళేమో టమోటా రైస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. సో ఇక్కడ చూడండి మా వారికి ఇంకా ఫుడ్ రాలేదు, వాళ్ళు ఫోన్ చూస్తూ టైం అయితే పాస్ చేస్తున్నారు. నేను బిర్యానీ తిన్నాక ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఉంటే మనకు ఖచ్చితంగా నేను బయట బిర్యానీ తిన్నా ఖచ్చితంగా ఐస్ క్రీమ్ తినాల్సిందే కదా చల్ల చల్లగా. సో నేనైతే స్ట్రాబెర్రీ అయితే ఐస్ క్రీమ్ తీసేసుకున్నాను. సో మేము బయటకు వచ్చేసరికి క్లౌడ్స్ అయితే ఫుల్ చల్లగా వచ్చేసింది. సో అక్కడి నుంచి మేమైతే ఇక్కడ మనకు డ్యామ్ ఉంది కదా, సో డ్యామ్ దగ్గరికి డ్యామ్ బ్యాక్ సైడ్ వెళ్ళాలని అనుకుంటున్నాము. సో అందుకైతే ఇక్కడికి వచ్చేసేసి అయితే మేము ముందు వచ్చేసాము. సో అన్నయ్య వాళ్ళు ఇంకా అనుకున్నారు, అందుకని వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. సో మనం ఖాళీగా అసలు ఉండం కదా, అందుకని జస్ట్ అలా కొన్ని ఫొటోస్ దిగుతూ వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ ముందు వీడియోలు చూసింటారు నైట్ వేవ్ ఎలా ఉంది అని. సో ఇప్పుడు డే టైంలో చూడండి. సో వాళ్ళైతే వచ్చేసారు, మేమైతే డ్యామ్ దగ్గరికి వెళ్ళడానికి వెళ్తున్నాము. సో ముందు ఉన్న తమ్ముడు ఇక్కడ వర్క్ చేస్తారనమాట. సో తన హెల్ప్తో మేమైతే ఇక్కడ లోపల అసలు ఎలా ఉండిద్ది నేనైతే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. సో నేనైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. చూడండి మా బ్యాచ్ అనమాట, బెటాలియన్ వచ్చేసింది. మా ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పేయండి మీరు కూడా.
సో ఇక్కడైతే అసలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. అలాగే చాలా అంటే చాలా భయపడాం. ఏమైందంటే యాక్చువల్లీ ఇక్కడ మంకీ చాలా ఉన్నాయి కదా. సో మేము మార్నింగ్ గుడికి వెళ్ళేసి అందరం పూలు పెట్టుకున్నాం. ఏమైందంటే మేము అందరం నడుచుకుంటూ వెళ్తుంటే ఒక కోతి వచ్చేసి నా పూలైతే లాగేసిందనమాట. నేనంటే చాలా అంటే చాలా భయపడిపోయా. సో ఒక 2-3 మినిట్స్ వరకు అయితే అందరం అయితే చాలా అంటే చాలా భయపడిపోయాం. సో మిగతా వాళ్ళందరూ ఉన్న పూలు తీసేసి ఇసిరేసారనమాట కోతులకి. చూడండి అసలు ఎన్ని కోతులు ఉన్నాయంటే చాలా అంటే చాలా భయమేసింది. అవైతే బాగా భయపెట్టేసాయి అయితే మమ్మల్ని ఓవరాల్గా అయితే. కానీ ఇక్కడ వ్యూ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. నేను ఇంత దగ్గరలో డ్యామ్ చూడడం అయితే ఇదే ఫస్ట్. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. నేనైతే ఈ డ్యామ్ దగ్గర రావడం ఇదే ఫస్ట్ కదా, నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో మా వాళ్ళైతే మాట్లాడుకుంటూ అంటే దీని పూర్వ ఏమంటాము పూర్వోత్తరాలు అంటాం కదా, దీని గురించి అసలు ఎప్పుడు కట్టారు ఏంటి అలాంటి డిస్కషన్ చేస్తూ అయితే వెళ్తున్నారు. సో ఇది 1950లో అయితే కట్టారంటే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. నియర్లీ ఇది 65 ఇయర్స్ అవుతుంది ఈ డ్యామ్ కట్టేసి. సో చూసారా అసలు ఇది చూడండి డ్యామ్ దగ్గరగా ఎంత బాగుందో, పైనుంచి వాటర్ పడతాయి కదా ఆ వ్యూ అనమాట. సో మనకు దూరం నుంచి చూసినప్పుడు చాలా చిన్నగా అనిపించింది ఒక్కొక్క గేట్ గ్యాప్, కానీ దగ్గరలో చూస్తే చాలా అంటే చాలా వెడల్పు ఉంది ఒక్కొక్క గేటుకి. ఇటు సైడ్ చూడండి వాటర్ అయితే మస్తు అంటే మస్తు ఉన్నాయి. సో అందరూ అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మళ్ళీ మళ్ళీ ఇలాంటి మూమెంట్స్ మనకి రావు కదా, అందుకే ప్రతి మూమెంట్ని క్యాప్చర్ చేసుకుంటున్నాను నేనైతే. చూడండి సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇటు ఆపోజిట్ సైడ్స్ అయితే ఫిషెస్, వాటర్లో ఫిషెస్ చాలా ఉన్నాయి, మంచి క్లారిటీగా కనిపిస్తున్నాయి అక్కడ ఫిషెస్ ఉన్నాయని. సో మా వాళ్ళు అయితే ఇక్కడ ఆ పాప ఉంది కదా బుడ్డి పాప, దాన్ని యాక్చువల్లీ బర్త్డే ఉందన్నమాట రేపు. సో మేము ఈరోజు నైట్కి అయితే హైదరాబాద్ వెళ్ళిపోయి రేపు బర్త్డే సెలబ్రేషన్ చేయాలి. చూడండి ఎంత అల్లరి చేస్తుందో, వీడియోస్ తీస్తున్నా అంటే ఫోన్ అయితే లాగేస్తుంది, ఎందుకు నన్ను తీస్తున్నావని. సో మేమైతే ఇక్కడ ఇట్లా ఎంజాయ్ చేసాము. సో మా వాళ్ళు అయితే ఇక్కడ చూసారు కదా, ప్లాన్ చేస్తున్నారన్నమాట నెక్స్ట్ బ్రిడ్జ్ ఎట్లా కట్టాలా ఏంటా అని, ఇంజనీర్స్ కదా. సో వీళ్ళైతే ప్లాన్ మీద ప్లాన్ గీస్తున్నారు ఇక్కడ నించొని. సో మేమైతే ఈ డిస్కషన్ జరుగుతుంది. ఈ డిస్కషన్ అయిపోయిన తర్వాత మేము మంచిగా కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని నడుచుకుంటూ రిటర్న్ వచ్చేస్తున్నాం. బట్ మధ్యలో మేము కొంచెం ఒక 10 స్టెప్స్ అలా వేయగానే వర్షం అయితే వచ్చేసింది. అందుకే ఉరుక్కుంటూ అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇంకా వర్షం తగ్గేలాగా లేదని ఇంకా చిన్న కార్ దగ్గరికి వెళ్ళేసి మేమైతే హైదరాబాద్ స్టార్ట్ అయిపోయాము. సో మధ్యలో ఒక దగ్గర ఆగామన్నమాట, డిండి అనే ప్లేస్. సో అక్కడ ఎందుకు ఆగాము అంటే యాక్చువల్లీ అక్కడ మీకు తెలిసే ఉండిద్ది, పక్కనే అదే పెద్ద చెరువు వాటర్ ఉన్నాయి కదా. సో అక్కడ ఏంటంటే వాళ్ళు ఫిషెస్ పట్టుకొని వచ్చి ఇక్కడ అమ్ముతారనమాట. సో అమ్మడంతో పాటు మనకు అక్కడ కావాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే కట్ చేసి ఫ్రై చేసేస్తారు. సో అందుకని మా వాళ్ళు అక్కడ ఆగి ఫిషెస్ తీసుకొని మేమైతే కట్ చేయించుకొని ఫ్రై అయితే చేయించుకున్నాము. సో చూడండి, మా నిహారిక పాప నన్ను వీడియో తీయొద్దు అని చేతులు తీసేస్తుంది అనమాట, చేతులు అడ్డం పెట్టేసుకుంటుంది. సో మేమైతే ఫిషెస్ ఇక్కడ చూసుకొని ఒక ఫిష్ తీసుకొని దాన్ని అయితే కట్ చేసుకొని ఫ్రై అయితే చేయించుకున్నాము. ఒకసారి చూడండి, నేను దీని మీద ఒక ఫుల్ వీడియో అయితే పెడతాను. ఎందుకంటే వీళ్ళు అసలు ఏంటి ప్రాసెస్, వీళ్ళు ఎలా చేస్తారు, మనకి ఇంట్లో చేస్తే ఒక్కోసారి వీళ్ళ టేస్ట్ రావట్లేదు అనిపిస్తుంది కదా. సో వీళ్ళు ఏమేమి ఇంగ్రీడియంట్స్ చేస్తారనేది నేను ఒక ఫుల్ వీడియో అయితే చేస్తాను, దాంట్లో అయితే చూసేయండి మీరు. సో మేమైతే ట్రిప్ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. ఫైనల్లీ హైదరాబాద్ అయితే వచ్చేసాం మేము. సో మా ట్రిప్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.